సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభ్యర్థిపై BJP అధిష్టానం కసరత్తు ముమ్మరం చేసింది. కాంగ్రెస్, బీఆర్ఎస్లకు ధీటుగా బలమైన అభ్యర్థి కోసం BJP కసరత్తు చేస్తోంది. ఇప్పటికే కంటోన్మెంట్ అభ్యర్థి ఫైనల్ కోసం ముగ్గురు పేర్లతో సిద్ధం చేసిన జాబితాను రాష్ట్ర BJP నాయకత్వం అధిష్టానానికి పంపించింది. BJP టికెట్ కోసం ఆ పార్టీ నేతలు కొప్పు భాష, వంశీ తిలక్, ఓం ప్రకాష్ పోటీ పడుతున్నారు. 2-3 రోజుల్లో వీరిలో ఒకరి పేరు ఖరారయ్యే అవకాశం ఉందని సమాచారం. మరోవైపు BJPలో అనూహ్యంగా ఎంఎస్ సందీప్ సాయి పేరు తెర మీదకు వచ్చినట్టు తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో BJP నుంచి పోటీ చేసిన శ్రీ గణేష్ ఇటీవలే కాంగ్రెస్లోకి జంప్ చేసి ఆ పార్టీ నుంచి బరిలోకి దిగుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్లో BJP రెండో స్థానంలో నిలిచింది. ఈసారి ఎలాగైనా ఈ స్థానంలో విజయం సాధించడమే లక్ష్యంగా BJP కసరత్తు ముమ్మరం చేసింది. తెలంగాణలో ఉన్న 3 ఎస్సీ నియోజకవర్గాల్లో 2 మాదిగ కులస్తులకు, 1 నేతకాని కులస్తులకు BJP కేటాయించింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ రిజర్వ్ కావడంతో తమ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వాలని మాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ భాగం కావడంతో ఈ సీటుపై BJP ఆచితూచి అడుగులు వేస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్.
Yes Balaram, BJP cantonment assembly నియోజకవర్గం పైన దృష్టి సారించని చెప్పుకోవచ్చు. ఏదైతే ఎన్నికలకు నోటిఫికేషన్కు రోజులు దగ్గర పడుతున్న నేపథ్యంలో వీలైనంత తొందరగా అభ్యర్థిని ఫైనల్ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటికే ముగ్గురు పేర్లతో కూడినటువంటి జాబితాను, అందులో కొప్పు భాష, అదేవిధంగా వంశీ తిలక్, ఓం ప్రకాష్తో ముగ్గురు పేర్లను కూడా అధిష్టానానికి పంపించినట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అనూహ్యంగా బీజేవైఎంకి సంబంధించినటువంటి లీడర్ అయినటువంటి ఎంఎస్ సందీప్ సాయి పేరు కూడా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే 2-3 రోజుల్లో ఈ కంటోన్మెంట్ అభ్యర్థి ఎవరు అనేది తేలనుంది. అయితే ఎక్కువగా కొంత BJPలో జరుగుతున్నటువంటి చర్చను మనం గమనిస్తే మాల సామాజిక వర్గం, అంటే ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కంటోన్మెంటు ఇక్కడ కావడంతో మాల సామాజిక వర్గానికి వారికి టికెట్ ఇవ్వాలన్న డిమాండ్ అయితే కొంత ఎక్కువగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర నాయకత్వం మీదుగా ఆ విధమైనటువంటి ఒత్తిడి అయితే తెస్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ఏదైతే 17 పార్లమెంట్ స్థానాల్లో 3 ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గాలనే, ఇందులో 2 మాదిగలకు, 1 మాల ఉప సామాజిక వర్గమైనటువంటి నేతకానికి కేటాయించడం జరిగింది. కానీ మాలలకు కేవలం ఒక్క సీటు కూడా ఇవ్వలేదు అన్న ఒక ఆరోపణలు కూడా BJP పైన ఉన్న నేపథ్యంలో కంటోన్మెంట్ ఎస్సీ రిజర్వ్డ్ కావడం, దాన్ని మాలలకు కేటాయించాలన్న డిమాండ్ అయితే పార్టీలో అంతర్గతంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎవరైతే ఇప్పుడు పరిశీలిస్తున్న పేర్లు కూడా ఎక్కువగా వారి ఉండడం మనం గమనించాల్సిన విషయాన్ని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరొక వైపు చూసుకున్నట్లయితే ఇప్పటికే కాంగ్రెస్, అదేవిధంగా బీఆర్ఎస్ ఇక్కడ ఇద్దరిని అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. వారు వారు వారి ప్రచారంలో దూసుకుపోతున్నారు. కొంత BJP పార్లమెంటు అభ్యర్థుల ఎంపిక విషయంలో దూకుడుగా వివరించినప్పటికీ కూడా ఉప ఎన్నికల సంబంధించినటువంటి కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని ఇంకా అభ్యర్థి ఫైనల్ చేయలేదు. అయితే ఇక్కడ ఆచితూచి అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పైన BJP గంపడాశలు పెట్టుకుంది. అక్కడ అక్కడ ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కంటోన్మెంట్ నియోజకవర్గం కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ అభ్యర్థి ఎంపిక అనేది మల్కాజ్గిరి గెలుపోటమిల పైన కూడా ప్రభావితం చూపించే అవకాశం ఉండడంతో అభ్యర్థి ఎంపికల పైన కొంచెం ఆచితూచి వివరించడం, బలమైన అభ్యర్థి అంటే కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకోవడంతో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గ గెలుపోటములపై ప్రభావితం చూపించే నియోజకవర్గం కావడంతో బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఇతర పార్టీలో ఉన్నటువంటి బలమైన నేతల కోసం కూడా కొంత ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కొంత ప్రయత్నం జరిగింది అన్న చర్చ కూడా పార్టీలో సాగుతుందని చెప్పుకోవచ్చు.
అజయ్
అయినప్పటికీ కూడా ఇంటర్నల్గా ఎవరైతే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, పార్టీ కోసం పనిచేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాలి. అందులో మాల సామాజిక వర్గానికి ఇస్తే బాగుంటుంది అన్న డిమాండ్ అయితే రాష్ట్ర నాయకత్వం మీద ఒత్తిడి పెరుగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వం కూడా ఇప్పటికే 3 పేర్లు పంపించడం, అందులో అనూహ్యంగా ఎంఎస్ సందీప్ సాయి బీజేపీకి సంబంధించినటువంటి లీడర్. అంటే మనం చూసుకోవచ్చు, గత అసెంబ్లీ ఎన్నికల్లో యువమోర్చకు సంబంధించినటువంటి నాయకులు కూడా పెద్ద ఎత్తున టికెట్లు వస్తాయని భావించినప్పటికీ కూడా వారి ఆశ నెరవేరలేదు. ఈ ఉప ఎన్నికల్లో వారికి అవకాశం ఇవ్వాలని కూడా అటు సైడ్ నుండి కూడా ఒత్తిడి వస్తున్నట్టుగా కొంత తెలుస్తుంది. రాష్ట్ర నాయకత్వం ఇప్పటికే 3 పేర్లను పంపించడం, అనూహ్యంగా సందీప్ సాయి పేరు తెరపైకి రావడం, మరి జాతీయ నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి అక్కడ పోటీ చేసేందుకు అవకాశం కల్పిస్తున్నది 2-3 రోజుల్లో తేలే అవకాశం అయితే లేకపోలేదు. అయితే ఇక్కడ ప్రకటించే అభ్యర్థి పైన చూసుకున్నట్లయితే అక్కడ పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఏదైతే 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో BJP రెండో స్థానంలో నిలిచింది. అయితే BJP తరఫున పోటీ చేసినటువంటి శ్రీ గణేష్ ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగడం, ఆయనను సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు పార్టీ విజయావకాశాలు మెరుగుపరుచుకునేందుకు బలమైన అభ్యర్థి కోసం అయితే అన్వేషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
అజయ్
బలరాం,
అజయ్ అంటే ముగ్గురు పేర్లు తెర మీదకు వచ్చింది. అయితే స్థానిక కేడర్ ఎవరి వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు, ఎవరి పేరు మీదకి ఎక్కువగా ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు, దానికి సంబంధించి ఏమైనా రిపోర్ట్ ఉందా?
మనం చూసుకున్నట్లయితే కొంత కొప్పు భాష ఇప్పటికే ఏదైతే ఎస్సీకి సంబంధించినటువంటి మోర్చా ఉంటుందో BJP అనుబంధ సంఘమైనటువంటి ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా పనిచేసిండు మొన్నటి వరకు. ఇటీవల ఆయనను మార్చి వేరే వాళ్ళని కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మరొక వైపు చూసుకున్నట్లయితే మాదిగ సామాజిక వర్గానికి అనుగుణంగా BJP ABCD వర్గీకరణకు నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో కొంత మాల సామాజిక వర్గం దూరమైతే అవకాశం ఉన్న చర్చ జరుగుతున్న తరుణంలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కొప్పు భాష వైపు ఎక్కువ మంది BJP నేతలు మొగ్గు చూపుతున్నట్లు కొంత సమాచారం అయితే ఉంటుంది. అక్కడ స్థానిక క్యాడర్ కూడా ఆయన వస్తే బాగుంటుంది. ఎందుకంటే గతంలో కంటోన్మెంట్ నుండి పోటీ చేసి గెలిచిన వాళ్ళందరూ కూడా దాదాపుగా మాల సామాజిక వర్గం కావడం, అక్కడ మాలలకు సంబంధించినటువంటి ఓటింగ్ కూడా ఎక్కువ ఉండడంతో కొప్పు భాషకు ఇస్తే బాగుంటుందన్న చర్చ కూడా జరుగుతుంది. అయితే ఇందులో సందీప్ సాయి పేరు కూడా తెరపైకి రావడంతో కొంత స్థానికంగా ఆయన ఉంటాడు అన్న చర్చ కూడా జరుగుతుంది. గతంలో ఆయనకు సంబంధించినటువంటి పూర్వీకులు అక్కడ మొదటి మేయర్గా పనిచేసినటువంటి అనుభవం, మాజీ మంత్రి సంబంధించినటువంటి రాజకీయ వారసత్వం కూడా ఉన్నదన్నటువంటి చర్చ అయితే సాగుతుంది. ఈ ఇద్దరిలో ఎవరికో ఒకరికి టికెట్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుంది. Balaram.
Right, thank you Ajay.